సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు పదిహేడు నెలల్లోగా సీఎంగా విఫలమయ్యారని మార్చి నెలలోనే తాగేందుకు నీరు లేకపోతే వచ్చే నెలలో పరిస్థితి ఏంటని మండిపడ్డారు వరంగల్లో కాంగ్రెస్ గెలవాలని తాను మద్దతిస్తే రేవంత్ రెడ్డి మాత్రం బీజేపీని గెలిపిస్తున్నారని ఆరోపించారు రేవంత్ రెడ్డి తమ్ముడు ఇప్పుడే మీడియా పది సంవత్సరాల వరకు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని ఇప్పుడు మార్చి పదిహేను కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు అమీర్పేక్లో మాకు ట్యాంకర్ను తెప్పించుకుంటున్నాం కోటి ఇరవై లక్షల మంది హైదరాబాద్ సికింద్రాబాదు నాలుగు కోట్ల మంది తెలంగాణలో మంచి లేని లేని మార్చిలోనే లేవంటే మరి ఏప్రిల్ మే జూన్లో ఎలాగుంటాయి ఒక్కసారి ఆలోచించ ముఖ్యమంత్రి అవడం అంటే సమిటి పెడతాను ఇన్వెస్ట్మెంట్స్ తెస్తానన్న ధ్యానం లేదే మరి ఇప్పుడు నువ్వేదో భారత్ సమిడి పెట్టి నువ్వు పెడితే ఎవరు వస్తాను ఒకసారి అర్థం చేసుకో దేవుడు మనల్ని ఎందుకు కలిపాడు నేను పోటీ చేయకుండా వరంగల్లో నీకు ఎందుకు మద్దతు ఇచ్చాను రాష్ట్రాన్ని బాగు చేయడానికి అప్పులు తీర్చడానికి అభివృద్ధి చేయడానికి మంచి చేయడానికి మరి నువ్వేం చేస్తున్నావు బీజేపీ వాళ్ళు గెలిపిస్తున్నావు అలాగే రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి మూట్లు మోస్తున్నావు అని అందరూ చెప్తున్నారు ఇప్పుడు దోచుకోవడం దాచుకోవడం పంచి పెట్టడమేనా లేదా ప్రజల మీద ధ్యానం ఉందా నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు మంచిని లేకుండా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి విద్య వైద్యం అన్నది కనిపించట్లేదు పదిహేను నెలల్లోనే నువ్వు ఇంత ఫెయిల్డ్ ముఖ్యమంత్రి అయితే ఒక అన్నగా శాంతి దూతగా నీ అడ్వైజర్గా నాకు ఎంత బాధేస్తుంది కనుక ఈ వీడియో చేస్తున్నాను రేవంత్ రెడ్డిని రీచ్ అయినంత వరకు ప్రతి మీడియా వారు ప్రతి యూట్యూబర్స్ దీన్ని షేర్ చేయండి రాష్ట్రాన్ని కాపాడుకుందాం దేశాన్ని రక్షించుకుందాం